Hi friends, welcome back to our channel Sandhya Srinivas. Summer అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది mangos కదండి. mangos అంటేనే సమ్మర్, సమ్మర్ అంటేనే mangos. సో mangos ని చూడగానే ఏదైనా కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది కదా. ఇంట్లో ఇలా mangos తో kulfi ని ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేనైతే సింపుల్గా చేసి చూపించాను, చివరి వరకు చూడండి, చాలా ఈజీ మెథడ్. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు మిల్క్ని తీసుకున్నాను. దీంట్లోనేమో 2 స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఎటువంటి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోవాలి. పాలు వేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పొంగొచ్చినంత వరకు మరగనివ్వాలి. పొంగొచ్చిన తర్వాత కొంచెం క్వాంటిటీ అనేది తగ్గుతుంది. దీనిలో 3 స్పూన్స్ అయితే షుగర్ను వేసుకున్నాను స్వీట్నెస్ కోసం. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలోనే మనం ముందుగా పెట్టుకున్నాం కదా కస్టర్డ్ మిక్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కస్టర్డ్ వేసిన తర్వాత 4 to 5 minutes అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా పైన ఎలా ఉడుకుతుందో. 5 మినిట్స్ తర్వాత ఒకసారి దీన్ని స్పూన్తో చెక్ చేయాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేటట్లుగా ఉడికించుకోవాలి. ఇంతకన్నా ఇంకా ఎక్కువ తిక్కుగా అయితేనే బాగోదు. సేమ్ ఇలా వచ్చినట్లు మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారినంత వరకు పక్కన ఉంచాలి. అప్పుడు కొంచెం తిక్కుగా మారుతుంది. ఇప్పుడు ఒక మ్యాంగోని బాగా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. దీనిపైన కట్ చేసుకొని దీని తొక్కు అంతా తీసేసి లోపల ఉన్న గుజ్జు మాత్రం నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్గా కట్ చేసుకుంటే లోపల ఉన్న గుజ్జు ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మ్యాంగో పీసెస్ని అందులో వేసుకోవాలి. ఇది స్మూత్గా బ్లెండ్ అయినంత వరకు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కస్టర్డ్ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ కస్టర్డ్ మిక్స్ ఈ మ్యాంగో ప్యూరీలో అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి దీన్ని మళ్ళీ నీట్గా మిక్సీ చేసుకోవాలి, సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చినంత వరకు. చూడండి పైన ఎలా వస్తుందో, స్మూత్గా ఉండాలి బ్యాటర్ అనేది. ఇక్కడ నేను కొంచెం లోతుగా ఉన్న స్టీల్ బాక్స్ అయితే తీసుకున్నాను. దీన్ని మొత్తం వేసేసి పైన స్పూన్తో నీట్గా సర్దుకోవాలి.
ఇది అయిన తర్వాత దీనిపై మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇంకా కొంచెం మిగిలిన బ్యాటర్ని చిన్న కటోరీలో కూడా వేసుకున్నాను. దీన్ని కూడా స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఒక ఫోయిల్ కవర్తో కవర్ చేసుకున్నాను. వీటిని ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. 6 to 8 hours పెట్టుకున్నా సరిపోద్ది, కాకపోతే నేనైతే ఓవర్ నైట్ అలా వదిలేసాను. చూడండి, చక్కగా మ్యాంగో kulfi అయితే రెడీ అయిపోయింది. కూలింగ్ తగ్గడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీన్ని ఇలా చేశాను, తీసేటప్పుడు ఈజీ అవుతుందని. ఇప్పుడు దీంట్లో ఒక చాకు పెట్టి చాకు సపోర్ట్తో అయితే దీన్ని బయటికి తీసుకున్నాను. ఎవరైనా కావాలనుకుంటే kulfi స్టిక్స్ పెట్టి కూడా దీన్ని అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇలా తీసుకున్నాను. చూడండి, kulfi అయితే ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. దీన్ని ఇప్పుడు మనకు నచ్చిన విధంలో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సర్కిల్లా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసేటప్పుడు అయితే నీట్గా పట్టుకోవాలి, లేదంటే చేతి పైకి అయితే చాకు వచ్చేస్తుంది. అలాగే కొంచెం చేతులు తిమిరి వల్ల కూడా అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే కూరగిన్నెలో పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా కట్ చేసేసుకున్నాను. దీన్ని బాదం తురుముతో అయితే ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. చూడడానికి అయితే చాలా బాగుంది, అలాగే టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇదైతే సమ్మర్లో తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ మ్యాంగో kulfiని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ట్రై చేశాక కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye. Thank you for watching.